ఇక్కడికి దగ్గరట రామ రామ. అయ్యా వారి రామ రామ. అయ్యా సుభాశీల నగరావేలే అయ్యా రాజు కూడా శుభసేనారాజు రామ రామ. ఆ రాజుల భార్య రామ రామ. అరే రే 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 సుభాశీల నగరవేరు సుభాశీల మహారాజు, సుభాశీల మహారాజు భార్య కన్నతల్లి సుభద్రాదేవి. అగో అమరాల కన్న తల్లి సుభద్రదేవి రాజ్యం దేశం ఏంటి ఎక్కడ బాధ్యత రాజ్యం దేశం ఉన్నా ఏ తల్లైనా ఏం కోరుకుంటే ఏ తల్లైనా ఏం కోరుకుంటాడు. పిలవంగా పిలవంగా మరి కొడుకు అమ్మని పొలంలోనే ఉన్నది అందమైన కమ్మదనమ్మ. అయ్యయ్యో అమ్మని పిలిపించుకొని ఆడతనమే అది పాడతనం అన్నారమ్మా. తల్లి కొట్టడా కొడుకు రాని సంతోషమ్మ. కన్న తల్లి కొట్టదనం కొడుకుల సంతాన బలం ఉన్నది. తల్లి కొక్క కొడుకు ఢిల్లీ కొక్క రథం మీది బొమ్మ కొడుకు పేరు వెలిగిన సుమారు మంత్ర మహారాజనమ్మ. అయ్యయ్యో ఒక కొడుకు నన్ను ఇప్పటికప్పటికన్నా ఒక కొడుకు కొడుకు కాదు, ఒక రూపాయి ముల్లే కాదు, ఒకే దివసం కాదు, ఒక కన్ను కాదు అన్నారమ్మా. ఒక కొడుకునే అంటే ఆయన లంగనైతే ఆయన దొంగనైతే ఆయన మంచోడన్నా అవుతాడు. అయ్యయ్యో కాలు జారిపోతే చెయ్యాసలు, చెయ్యి జారిపోతే కాలాసరు అన్నారమ్మా. రేపు రేపటి కల్లా పానం వేయినాడు ముందర గుండ బట్టే కొడుకుడు వెనకన కారణానికి అగ్గిపెట్ట కొడుకుడు ఎనుకుంటే ఏడితే ఆడపిల్ల కావాలనుకున్నదమ్మా. అగో ఇప్పటికప్పటికల్లా మనాలు వెనకన కొడుకులేమో కొయ్య రాజ్యం, బిడ్డలేమో సవారాజ్యం అన్నారమ్మా. అయ్యా కన్న తల్లి సుభద్రాదేవి సుభద్రాదేవి కన్న తల్లి సుభద్రదేవిని చూడు అన్నారు సూర. మరి ఎంతైనా సుభాశీల మారు కోట్ల రూపాయలు పెట్టి కొత్త మాలు కట్టించిండు. కొడుకోడదేమో కొత్త మాలు మీద ఉన్నాడాట. అగో కన్న తల్లి సుభద్రదేవి కాదు నాయమ్మ. అగో అన్నాడు కన్న తల్లి సుభద్రాదేవి. అబ్బాబా 27 దాసులు కొడుకు 7 దాసులు 7 10 మంది దాసులు పెట్టింది. అగో రాజవల్ల రాజ్యం వెలుగుడు వెనక తోడు మీద పల్లె పెట్టుకుంటాం రాజ్యాలు ఏలుకుంటా కచ్చిన మీద ఉన్నాడు. అగో దేవుడా అగో రాజు రాజ్యం వెలుపడ కచ్చిన మీద ఉన్నప్పుడు అబ్బాబా కన్న తల్లి సుభద్రదేవి ఎక్కడికి కచ్చిన కాడికి వెళ్ళిపోతా. అగో నా మనసులో మాట భర్తతో చెప్పాలని ఆ తల్లి సుభద్రదేవి కాదే. అయ్యయ్య దాసి వల్ల ఎమ్మడి పెట్టుకొని
కన్న తల్లి సుభద్ర చూసినవా, భర్త కంటే నాకు భాగ్యం ఎక్కువ ఉన్నది, మోని కంటే మోక్షం నాకేమవుతున్నా అని. మరి నా రాజు రాజ్యం వెళ్తాడు. మరి రాజ్యం కానీ ఒక్కదాని పోయినట్టే నా భర్త నన్ను కొడతాడో తిడతాడో మరి ఎంతైనా కానీ నా చేతి కింద 7 మంది 14 దాసులు ఉన్నారు. దాసిదాన్ని తీసుకోపోతున్నా అని. అమ్మా దాసి ఉన్నావారే?
ఓ ఏ ఉన్నానమ్మా, ఉన్నా ఉన్నా.
ఇంట్లో ఏం పని చేస్తాను?
ఏం లేదమ్మా, టీ ఉడక పెడతాను కదా.
పరిచయం పోరి టీ ఉడకబెట్టినాక రేపు మళ్ళీ చూస్తుంది.
అరే గట్టగా మా టీ చేస్తున్నానమ్మా.
ఓ టీ వేడి చేస్తున్నావా? ఇంతనే కానీ నేను ఎందుకు పిలిచిందంటే మా రాజు రాజ్యం వెళ్తాను కదా, నా భర్త బిడ్డ వెళ్ళిపోతున్నా కూడా నాతో నువ్వు వస్తావు అనమ్మా.
ఏం పిలిచినావా? ఏ అత్తనమ్మా పండిపోపా.
ఓ పోరి, మనం అక్కడ 4:30 2 కార్లు వేసుకొని ఇంక వచ్చే వరకే 7:30 అయింది. ఇంకెప్పుడు వస్తారట?
భూములు అనుకోని భూములు అనుకోని భూములు అనుకోని వచ్చేవరకు.
ఎక్కడ వరంగల్ జిల్లా, ఎక్కడ సిద్దిపేట జిల్లా, అక్కడ జిల్లా ఇక్కడికి వచ్చే గీయాలైంది. అన్నాకి ఎప్పుడు పోతావే?
అరే గట్టగా మా ప్రయాణం ఒకటి ఉంటున్నా సానిగా.
ఓ సాని అన్నా వానే నేసంటే అన్నాను సానవే సానద్ర గొంగరదేమో కోసి పెడుతున్నా నేసంటే ఎగిరేసిన కొట్టి
అయ్యో మీ కురుమలమే వేసుకుంటా పెట్టుకుంటాం.
నీ ఆకను ఏమైనా చేసుకోపా.
బారా బంగారు బొమ్మ కాదు మాయమ్మ, భర్త వేడి వెళ్ళిపోతా ఉన్నదమ్మా. అమ్మలారా బాలా సముద్రమది కాలు పడ్డనా
డీజే డీజే డీజే
తల్లి కూడా బయలుదేరనా, కూడా బయలుదేరనా, అమ్మవారు సుభద్రే రాను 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 చూసినవా, రాజులు వేలేది రాజ కచేరి వేడి రాను వచ్చినయ్యా. తల్లి భర్త నాదా ప్రాణేశ్వర.
బామా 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 సుభద్రదేవి బామా. అయ్యా రామ రామ కోదండ రాముడా రామ రామ.
రామ రామ రామ
అయ్యా మొగలు వేరే ఉన్నది రామ రామ. అయ్యా మోవాల ఉన్నది రామ రామ. అయ్యా గాడలో వచ్చిన రామ రామ. అధికారం ఎక్కడుండే రామ రామ రామ. అయ్యా మొగలు అయ్యా మోవాల అయ్యా ఆడవాళ్ళ అయ్యా అధికారం అయ్యా పెద్ద సపోర్ట్ అయ్యా గడ్డ ఈరలు మీరు కూడా ఎందుకు
ఎందుకు
ఏ పని మీకు అయ్యలే రామ రామ రామ. ఏయ్ దాసి, నా భార్య అంటే నా భర్త వచ్చింది, నీకే వచ్చిన
ఓ అవునయ్యా. అయ్యో ఈ ఖర్చు లోపల నా భర్త నియాసం కదయ్యా.
అంటే ఇక్కడ నీ మొగుడున్నాడా?
ఓ నా మోనికేందయ్యా, తుపాకీ రాముడు, టక్కరి దొంగ,
తుపాకి రాముడు, టక్కరి దొంగ,
బాహుబలి 3, ఓ నా గుంపుల వీరుడు,
అంత పోటుగాడు, ఏడని మొగడు నేను చూడాలి కదా.
ఈ మహాసభలనే ఉన్నాడయ్యా. చూపి అన్నా. ఇగో ఈయన నామగడే చూడు, ఆయన పెళ్ళమంటే పెళ్ళి తప్పిస్తాడు అయ్యా.
ఆయన సిగ్గుపడతాడు.
పడతాడు.
ఏడు దొరకబట్టే
ఓ మాది లవ్ మ్యారేజ్ అయ్యా.
ఈయన లవ్ చేసినావా? ఏ రాజ్యానా?
ఓ నేను హైదరాబాద్ మాకు లవ్ చేసిన ఆయనను.
మరో కొడుకు హైదరాబాద్ దాకా పోయినావా?
పోయినా.
ఓకే, ఆయన పేరేం పేరే?
ఆయన పేరేమో పవన్ కళ్యాణ్, నా పేరేమో ప్రవళిక.
నేను నమ్మకట్లేడుగా, ఏం చేస్తాడు?
ఓ నన్ను అసలు నమ్మడయ్యా. ఓ నేను దొడ్డికి పోతేనే గడ్డ మీద చూస్తాడు కాదు.
ఎవరు గట్టిగా బామా సుభద్రదేవి బామా. అయ్యయ్యో బామ సుభద్రదేవి కలియల్లో ఇళ్ళలో ఉండేదని కచ్చిరి కాడి వచ్చినామంటే బామా 10 మంది మొగలు పంచాయతీ చేసినప్పుడు చేసుకున్న భార్య పంచాయతీ కడుగు మొన్న పరపతుండో మొగలు విలువ ఉండదమ్మా. అబ్బాబా మగవాళ్ళు విలువ కాపాడి ఆడవాళ్ళ మగవాళ్ళు విలువ తీపిచ్చేది ఆడవాళ్ళే అన్నారమ్మా. అయ్యయ్యో బామ సుభద్రాదేవిని కలుగుడు అబ్బాబా కలియల్లో ఇళ్ళలో ఉండేదాన్ని కచ్చిరి కాడి వచ్చినామంటే ఇయ్యల్ల బాబా మన కొడుకు మంత్రులైన మాటలు లేకపోతే కోడలు శశిరేఖ దేవి అయిన మాట అన్నదా. ఇయ్యాల నీ కావాలంటే కళ్ళలో రవ్వ రవ్వ తిరుగుతల్లవే ఓ బామ. అయ్యయ్య బామ సుభద్రదేవి, కలియల్లో ఇళ్ళలో ఉండే కచ్చిన కాడి వచ్చిన 10 మంది మూల పంచాయతీ చేసినప్పుడు నువ్వు కచ్చిన కాడి కట్టే. అయ్యయ్య బామ సుభద్రాదేవి, కచ్చిన కాడికి ఎందుకు కొరకచ్చినవే ఓ బామ? బామ సిలికలాంటి సిలికలాంటి నీవు కొన్నవా ఓ బామ? అరే సిలికలాంటి మోగమైనా బామ హంసలాంటి మోగమైనా హంసలాంటి మోగమైనా అలగవచ్చు కొన్నవా ఓ బామ? బామ హంసలాంటి మోగమైనా. అయ్యయ్య బామ, ఇప్పటికప్పటికన్నారే చేసుకున్న భర్త మంచోడైతే అవ్వను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, తోడ పుట్టాను తమ్ముల బలగాన్ని మరిపిస్తాడు. అదే చేసుకున్న భర్త లంగో దొంగో తాగోతాడు తిరిగోతాడు అయితే ఆడపిల్లలు ఐదారు ఒక్కొక్కసారి అవ్వగారి గడ్డెక్కుతారట. నువ్వు అవ్వలేని బిడ్డవాని అవ్వను మరి బిడ్డనాను, అయ్యలేని బిడ్డవాని అయ్యను మరి బిడ్డనా. ఓ బామా, బామా సుభద్రదేవి. అయ్యయ్య బామా సుభద్రదేవి, ఈ అల ఏడేళ్ళ పిల్లలను బొమ్మల పెళ్లి చేసుకుని మీ అబ్బాయి నాకు పెళ్లి చేసిండు.
నాదా
బామయ్యలు వెనక నా పని ఆదరించిన నాయన సాదుకున్నా సాధనై సాధగాక మంచం మీద కూర్చుంటే నా తోడబుట్టిన చెయ్యమనుకున్నానమ్మా. బామ మనసులున్నా మనసులున్నా నాతోటి ఏకుమా ఓ బామా, బామా సుభద్రదేవి. అయ్యో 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 బాబో బామా సుభద్రాదేవి, బామా సుభద్రాదేవి, నువ్వు ఎందుకు చిన్నవైనవమ్మా?
నాదా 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 సుభసేన రాజు, ఒక్క మాట ఏమన్నావు నాదా? బాబా తిరగలాంటి ముఖం చిన్న పుచ్చుకున్నావు, ద్రాటి ముఖం అలపుచ్చుకున్నావు, కడగల్ల ముఖము కడిగిన శృంగారం మామ కడుకున్న శృంగారం అన్నవయ్యా.
అరే ఏదోలి
అందుకే అన్నారు నాదా, భార్య అంటే కనుగుడ్డు లాంటిది, భర్త అంటే కనురెప్ప లాంటి వాడు. కనుగుడ్డు కాకపోతే కనురెప్ప కాపాడుకుంటుంది, భార్య కట్టమతే భర్త అన్నారు, భర్త కట్టమతే భార్య అన్నారు నాదా. నా మనసు బాధ కాదే నాదా, అయ్యా నాదరాదే నాదా.
నా నాద ప్రాణే నాదా, మనసులున్న మాట నా నీకు చెప్పేనాను.
నాద ప్రాణే నాదా, మనసులో నా మాట నీకు చెప్పేదానా, కోటకు
నా కోట్ల కొద్ది ధనమల్ల అయ్యో మనకు ఉన్నది నాదా, మన గర్భవంతో నా ఒక్క కొడుకు నాదా, నా కొడుకు ఉన్నాడు గాని అందుకే అన్నారు నాదా, ఏ తల్లిదండ్రులు రాదులైనా
మనకు ఉన్నది నాదా, నాకు బాబందో ఒక కొడుకు నాదా, కొడుకు ఉన్నాడు కానీ
జ్ఞానమైన పెట్ట.
చూసినవా కొడుకును అనాలే, కోరికలు తీరాలి, బిడ్డలు అనాలే, మన భ్రమిత తీరాలి అన్నారు నాదా. ఒక కొడుకు ఉన్న మాట ఉంటే గా కొడుకు లంగైన గాని దొంగైన గాని గా కొడుకు కాని రాజ్యాన్ని ఉన్నా గాని నాదా, అవయ్య రాజులు కార్యకర్తల దగ్గర పడి మంచాల పడ్డనాడు అవయ్య రాజుల ప్రాణం పోతే నాదా, ఇంకా కొడుకు ఏ రాజ్యాన్ని ఉన్నా గాని నాదా, నా గిదా గీదా కొడుకు మన వేడి గతి నా రవ్వ రవే అమ్మా నన్ను కన్నా తల్లి అవ్వ నాది రామా తిలక ఎంత దూరాన ఉన్నగా కొడుకు మన దగ్గరికి వచ్చినాదా కుండబట్టి ధర్మంగా దానం చేసుకుంటాడయ్యా.
కొడుకు మా బేటీకొచ్చి అమరమే అమ్మ నగన తల్లి నాది రామ తిరగ
నాద కొడుకులు లేకున్నా మన గర్భవంతం ఒక్క బిడ్డ ఉంటే ఎట్టిదైనా బిడ్డ, అయ్య గుడ్డిదైనా బిడ్డ, ఒక బిడ్డ మన గర్భమందు ఉంటే నాదా గా బిడ్డను పెంచి పెద్ద చేసి ఏడు లావలా గా బిడ్డను ఇచ్చినాక నాదా.
కొడుకులు లేకున్నా మన గర్భమందు ఒక బిడ్డ ఉంటే ఇదినైనా బిడ్డ ఉడిదైనా బిడ్డ
అందుకే అన్నారు నాదా, మానవుని జీవితం అంటేనే అయ్యా ఈ కరెంటు బుగ్గ లెక్క నాదా. ఈ కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయేది తెలియదు, మానవుని పొందిన జీర్ణం పోయే ఎవరు నాదా. మన కర్మ తక్కువ అయినాదా, నీ ప్రాణము నా ప్రాణం పోయిననాడు చచ్చిపోయిన మతలాబు గా బిడ్డ ఊదినవా, బిడ్డ చెల్లెల్లో ఉన్నా చిలకల్లో ఉన్న సావు మతలాబు గా బిడ్డకి ఏర్పాటైతే నాదా. బిడ్డ చేతులు ఉన్న భారీ చేతిలో పెట్టి నాలో చేసుకున్న భరతాను ఎప్పుడు పెట్టుకొని బిడ్డ సాతి తరుచుకుంటా తల మోదుకుంటా సాతంతు తరుచుకుంటానయ్యా, తల మోదుకుంటా గా బిడ్డ బస్తాల బస్సు చెయ్యి ఇంటికి వచ్చే వరకు చూసినవా అవ్వయ్య రాజుల శపాలు ఇంటి ముందటుంటే బిడ్డని అయ్యా గిలగిలగిల ఉరిగచ్చి అవ్వయ్య రాజులు శవాలు ఎంత పడుకుంటే అంత పడుకు అవ్వయ్య రాజులు పడుతుందయ్యా.
చేతులున్నా కానీ చేతిలో పెట్టి చేసుకున్న భర్త ఎప్పుడు పెట్టుకొని సాధు అరుచుకుంటా తలమోదుకుంటా
3 రోజుల పిల్లలైన నాదా మురుగు వాసన వచ్చినా గా బిడ్డలో ముఖంలో ముఖం పెట్టి చెవులు నోరు పెట్టి ఓవా నీ బిడ్డ నీ నచ్చిన అవ్వా, మొన్నొచ్చి 4 రోజులు ఉంటే నాతోని మాట్లాడినవ్వా, ఇప్పుడు నీ బిడ్డ నచ్చినా ఓ బిడ్డ ఎప్పుడు వచ్చినా నన్ను మాట్లాడమని గా బిడ్డ ముఖంలో ముఖం పెట్టినాదా.
బామయో బామ నాయి బామ నా భార్య
అయ్యో బామ నాయి బామ నా భార్య.
బామయో బామ నాయి బామ ఓ బామ
అయ్యో బామ నాయి బామ ఓ బామ.
బామ ఎలా ఒక మాట ఏమన్నావు రాదా? ఎడ్డోడో గుడ్డోడో మనకు ఒక్క కొడుకున్నాడే నాదో. రేపటికల్లా మన బాణం పోతే మన కొడుకు ముందర కుండబట్టి కారణానికి అగ్గి పెట్టి బాకి తెలుపుకుంటాడు. ఎనుకుంటే ఏడు ఏడు ఆడి పిల్ల కావాలన్నవా బామ?
నాదా
అయ్యయ్యో బామ, ఏ తల్లైనా అనుకుంటదే, నీ వాళ్ళే అనుకున్నదాట. ఓ నలుగురు కొడుకుల కన్న తల్లి అనుకున్నదాట. అవ్వ నాకు నలుగురు కొడుకులు, నేను కొడుకుల కన్న తల్లి కోట్ల సిరివంతురాలు అయితే మురిసిపోయిందాటనే అవ్వా. కొడుకుల కన్న తల్లి కోట్ల సిరివంతురాలంటే రేపటి కల్లా చూడు నాకు నలుగురు కొడుకుల పెళ్లి ఎత్తి నాలుగుల నుంచి నలుగురు కోడళ్ళు వస్తారు. ఓ ఇల్లు వస్తుంది నా ఇల్లు మీద పడితే నాకేం రాదు నాకేం రోజు అనుకున్నదాట. నలుగురు కొడుకుల పెళ్లి చేసినాక నలుగురు కోడళ్ళు వచ్చినాక కన్న తల్లి భూమి మీద నూకలు భాగ్యవాది అవ్వ బాణం పోతే అవ్వ తీసుకొచ్చి పందిట్లు వేసుకొని కొడుకులు కోసాకి ఇంట్లో వదిలి కుమిలి కుమిలి ఎడతానాట. కోడలానికి ఏమక్కరా నా అవ్వ నా అయ్య అనుకుంటే ఇంట్లో బయట తిరుగుకుంటా ఉన్నదాటనే ఏ బామా. అదేవో నలుగురు బిడ్డల కన్నా తల్లి అనుకున్నదాట. అవ్వ నేను ఆడి పిల్లల కన్నదాన్ని హనుమాన్ చెడ్డ తల్లి. రేపటికల్లా నా బిడ్డలు కొట్టేటోడే దొరుకునో తిట్టేటోడే దొరుకునో తాగుపోతే దొరుకునో తిరిగిపోతే దొరుకునో అని నలుగురు బిడ్డలు నాలుగు ఊళ్ళకి ఇచ్చినాడు. అవ్వయ్య మంచంలో పడ్డ మాత్రం ఆ బిడ్డలకి ఏర్పడితే నా అవ్వ దత్తే కనిపిస్తుందా నా బాబు దత్తే కనిపిస్తాడని చేతుల రూపాయి లేకున్నా ఆ బిడ్డల పక్క పొట్టోళ్ళు ఇంటి పోయి ఓ అవ్వా నేను కూలి కచ్చి తెరుపుకుంటానేమో నేను కైకిలి కచ్చి తెరుపుకుంటానని ఆ బిడ్డలకు 5 10 10 అనుకోని అమ్మగారి ఇంటికి వచ్చే వరకు మంచంలో పడ్డ అవ్వయ్య చూసి ఓ బాబు నేనెంత మాసిందే అవ్వని తలెంత మాసిందని ఆ బిడ్డలు పడి పెట్టి ఇల్లు కాగబెట్టి పట్టించి బట్ట కట్టి నా లోల పాఠం ఆడపిల్లలు అవ్వయ్య నడుచుకున్నారట. ఇప్పటికప్పటికన్నారు అక్కలాడ కొడుకుల కన్నుల బాధ బిడ్డల కన్నులకి ఏమనక, బిడ్డల కన్నుల బాధ కొడుకుల కన్నులకి ఏమనక, కని పెంచనలకు పిల్లగల్ల కుట్టి ఏమనక, ఆడపిల్లల కన్న తల్లికేరక వందనం గుర్తు అన్నాడమ్మా. బామా బామ సుభద్ర, బామ సుభద్రాదేవి, ఇవాళ ఒక మాట ఏమన్నారు నాదా, మనకి ఎంతో రాజ్యం ఎంతో దేశం ఉన్నది. రేపటి కల్లా వెనకాల మన పానం పోతే మన కొడుకు వెనకల ముందర కుండబడి కారణానికి పెట్టి బాగి తెరుపుకుంటూ ఉంటాను. మన కొడలైతున్నది కదా, రేపటికల్లా మన బిడ్డలు ఏడవపోతుందానమ్మా.
నిజే నాదా, ఏ మాట మాట్లాడినావయ్యా? కోటి వరాలు వద్దునా కోడలు ఏనాడు బిడ్డ కాదు నాదా, అతక వరాలు వద్దునా అల్లుడు ఏనాడు కొడుకు కాదయ్యా. కన్నుది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలి నాదా. మన బిడ్డ పుట్టాలి, తొట్టె కట్టాలి, జోగాల పాట పాడితే నాకు తినకున్న తిన్నంత విలువనయ్యా.
సరే పర్వాలేదు బామా, ఇలా మన ఇంట్లో మన ఉంటే మనకి ఏ దేవుని వాడు ఇలా వెనక చూడు కొడుకు తోడగా అడవిలో కావాలన్నవా.
అయ్యో వెనకన ఏ రాజ్యం ఏ దేశాన్ని పోదని కొడుకును ఒక మాట అడగలేదు, కొడుకును ఒక మాట అడగబాయే. నాకు ఎందుకొరకండగా వలన కొడుకు నా కొడుకు కోడలు వెనకన కొనుకొచ్చిన ఆడ మేము చెప్తే మా మాట వినపోతా అనుకున్నారు. ఆగో ఇద్దరు భార్య భర్తలు ఆగో ఏడు నాగ పనులు, ఏడు వై పనులు, ఏడు గాడి పనులు, పిల్లల బంగారం వద్ద పనులు పోసుకున్నారు. పిల్లల బంగారం వద్ద పనులు పోసుకుని సురగల దేవతలు పూజలు భార్య భర్తలు ఏ భగవంతుని చూపించి మాకు సంతాన బలం ఏ పోతాడా అని ఇద్దరు భార్య భర్తలు సురగల దేవతల పూజలు చేద్దామా అని.